Hi friends, welcome to my channel. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఈవినింగ్ టైంలో ఇలా ఒక చిన్న చిట్కాతో చేస్తే ఫ్రెండ్స్ చాలా బాగుంటాయి పకోడీస్. ఓకేనా ఫ్రెండ్స్? పకోడీ, ఆనియన్ పకోడీ ఈ యొక్క చిన్న చిట్కా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. స్ట్రీట్ స్టైల్లో రోడ్డు మీద మనం సైడ్ తింటాం కదా, అలానే ఉంటాయి సేమ్ టేస్ట్ అంత పర్ఫెక్ట్గా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈవినింగ్ టైంలో ఇలా వర్షం పడుతూ ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా పకోడీలు వేయించుకొని తింటుంటే ఆ ఫీల్ చాలా బాగుంటుంది కూడా. బయట అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకోలేము కదా, సో ఇంట్లోనే అప్పటికప్పుడు ఎలా చేయాలి ఏంది అనేది చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే వేడి వేడిగా కారం కారంగా స్ట్రీట్ స్టైల్లో పకోడీ చేద్దాము. నేను దీనికోసం 4 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా సన్నగా తీసుకున్నాను. సో అందరు ఏంటంటే వాటర్ వేసుకొని కలుపుతారు కదా పిండిని, అలా కాకుండా చూడండి ఇలా ఫస్ట్ ఆనియన్స్ని బాగా స్మాష్ చేయాలన్నమాట. ఎందుకంటే ఉల్లిగడ్డలో ఫస్ట్ నీరు ఉంటుంది కదా, ఆ నీరు బయటకు వచ్చినప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇవి కలుపుకోవాలి. వీలైతే మీ దగ్గర అల్లం ఉంటే అల్లం కలుపుకోండి, నేనైతే కలపట్లేను, ఓకేనా? రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, ఎక్కువ ఉప్పు వేసుకోకండి, ఎందుకంటే ఆనియన్స్ కదా కొంచెం స్వీట్గా కూడా ఉంటాయి. చూసుకోండి, కొంచెం ఒక హాఫ్ స్పూన్ దాకా నేను కారం వేసుకున్నాను, 1/4 స్పూన్ దాకా. అలానే గరం మసాలా, ధనియాల పొడి వేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్నాక వీటితో పాటు ఒక 4 పచ్చిమిర్చి చిలుకలు వేసుకోండి. ఏంటంటే స్పైసీ అనేది బాగా వస్తుంది. ఒక కప్పు ఒక రెమ్మ కరివేపాకు వేయండి. వేసి బాగా కలపండి. ఇలా వాటర్ అనేది అంతా బయటకు రావాలన్నమాట. అసలు యాక్చువల్ అయితే ఇంకా చాలా మెత్తగా కలపాలి, నేను నార్మల్గా కలుపుతున్నాను. చూసారు కదా ఈ విధంగా. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. దీంట్లో నేనైతే మైదా పిండి ఒకటే వాడాను, రైస్ ఫ్లోర్ అది రైస్ పిండి ఏం వాడలేదు నేను, బియ్యం పిండి, ఓకేనా? మీకు కావాలనుకుంటే ఎక్కువ క్రిస్పీగా కావాలంటే వేసుకోండి, నేనైతే కలుపుకోవట్లేదు. ఒక కప్పు నేను శనగపిండి తీసుకున్నాను. శనగపిండి కొద్ది కొద్దిగా వేస్తూ కలపండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ వాటర్ అయితే వేయకండి. సో కొంచెం వాటర్ వేసినప్పుడు ఏంటంటే చాలా మంచిగా వస్తాయి అన్నమాట పకోడీ అనేది, ఓకేనా? కొంచెం వాటర్ వేస్తూ కలపండి. ఇది ఏంటంటే ఆనియన్స్ని కొందరు డైరెక్ట్గా కలుపుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. సో ఒకసారి ఇట్లా కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇప్పుడు ఈ అసలే వర్షాకాలం స్టార్ట్ అయింది, ఇంకా సాయంత్రం పూట ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకొని ఇట్లా పకోడీ చేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. సో ఇదంతా కలిపి పక్కన పెట్టుకున్నాక కొంచెం ఆయిల్ పోసుకొని ఫస్ట్ చూస్తున్నాను, ఓకే. తర్వాత ఇట్లా వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను పకోడీలో. చూసారు కదా, ఈ విధంగా కాలిన తర్వాత ఇలా తీసుకోండి. నా దగ్గర ఆ క్లిప్ మిస్ అయింది, సో నేను యాడ్ చేయలేదు, ఓకేనా? ఇప్పుడు మళ్ళీ యాడ్ చేశాను చూడండి, ఇక్కడ వచ్చి యాడ్ అయింది ఒకసారిగా.
సో నేనైతే కొంచెం ఆయిల్లోనే వేయించుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వేస్ట్ చేయడం కరెక్ట్ కాదు కదా. సో ఈ విధంగా మంచిగా ఈవినింగ్ టైంలో స్నాక్స్కి పిల్లలకు కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? Please subscribe my channel friends. కొత్తగా వచ్చే యూట్యూబర్స్కి కూడా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకేనా? ఈ విధంగా వదిలేసేయండి. ఇలా ముద్దలు ముద్దలుగా కాకుండా కొంచెం విడివిడిగా వదిలితే ఏంటంటే పకోడీ అనేది బాగుంటుంది. అండ్ లోపల కూడా ఉడుకుతుంది అనమాట. చాలా లావుగా వేసుకుంటే ఒక్కొక్కసారి ఉడుకుతుంది, ఒక్కొక్కసారి ఉడకదు. సో లాస్ట్ ఫైనల్గా నేను ఇవన్నీ తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత కరివేపాకుని ఇలా కొంచెం వేసేసి ఈ విధంగా వేసేసాను ఫ్రెండ్స్. నాకు ఒక కప్పుకి 2 ప్లేట్స్ వచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఒక్కసారి వర్షాకాలంలో ఈవినింగ్ ఇక్కడ వర్షం పడుతుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. Subscribe my channel.